ఫ్రెండ్స్, మనకు ఫైవ్ లెర్నింగ్ మోడల్ పైన మామూలుగా ఫైవ్ అంటే ఏందని అడుగుతున్నారు. So this is a constructivist model of teaching learning. So five E's ఏమేంటంటే engage, explore, explain, elaborate and evaluate. మళ్ళీ ఒకసారి చూద్దాం. Engage, explore, explain, last two elaborate, evaluate. So దయచేసి ఇది సీరియల్ ఆర్డర్ అడుగుతున్నట్టు తెలుస్తుంది. మరొకసారి కూడా ఎంగేజ్, ఎక్స్ప్లోర్, ఎక్స్ప్లెయిన్, తర్వాత ఎలాబరేట్ అండ్ ఎవాల్యుయేట్. సో ఇది ఫైవ్ అభ్యసన ఫైవ్ నమూనా. మనకు ఇది బోధన అభ్యసన ప్రక్రియ కన్స్ట్రక్టివిస్ట్ నమూనా ఫైవ్. ఇందులోపట ఉండే స్టెప్స్ చూస్తే ఎంగేజ్ నిమ యాక్టివిటీలో నిమగ్నం కావడం, ఎక్స్ప్లోర్ అన్వేషించి తెలుసుకోవడం, మూడవది ఎక్స్ప్లెయిన్ విశదీకరించడం, ఎలాబొరేట్ విపులీకరించడం, సూక్ష్మ అంశాలను కూడా పరిశీలనగా తెలుసుకోవడం, ఎవాల్యుయేట్ మూల్యాంకనం చేయడం. సో గుర్తుంచుకోవడం సులభం. ఫైవ్ లోపల మూడు, ఫస్ట్ మూడు, last two, engage, explore, explain, అదేవిధంగా ఎలాబొరేట్, ఎవాల్యుయేట్. సో ఏదైనా ఎగ్జాంపుల్ తీసుకుంటే ఎగ్జాంపుల్తో గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. సో thank you అండి. Thank you for watching this video. ఇది స్కూల్ అసిస్టెంట్ లోపల ఎస్ఏ లోపల, తర్వాత ఎస్జిటిలో ట్రై మెథడ్స్లో కూడా అడుగుతున్నారు. Thank you అండి. Thank you very much.